హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ శారీ చూసారా, మొత్తం హెవీ వర్క్ వచ్చి కట్ వర్క్ వచ్చింది. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులైందండి, అప్లోడ్ చేయడం అయితే లేట్ అయ్యింది. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ లెమన్ ఎల్లో ఇచ్చారు, మొత్తం థ్రెడ్ వర్క్. హ్యాండ్స్కి వచ్చి ఎల్బో వచ్చి కట్ వర్క్ ఇచ్చారు గోల్డ్ కలర్లో. ఈ కట్ వర్క్కి ఎల్బో హ్యాండ్స్ కన్నా షార్ట్ హ్యాండ్స్ పెట్టుకొని ఇప్పుడు ట్రెండీగా ఉన్న ఈ బీడ్స్ లేస్ వేసుకుంటే బాగుండిద్దిరా అన్నాను. నీకు ఎలా నచ్చితే అలా పెట్టక్క, కాకపోతే హ్యాంగింగ్స్ మాత్రం హెవీగా పెట్టమంది. సో ట్రై చేసిందండి, చాలా బాగా వచ్చింది, తనకు నచ్చింది కూడా. సో ఇది వచ్చేసి ఇంకో శారీ, దీనికి బార్డర్ తేలిపోయినట్టుంది, అందుకనే లేసేసాను కట్ వర్క్ది. దీనికి వచ్చేసి నెక్ మొత్తానికి మనకి సన్న పూసలతో లేస్ వస్తుంది కదా, అది డబుల్ పూసది తీసుకున్నాను. ఇంకొచ్చేసి శారీలో కలర్తో బుట్ట పెట్టాము, బుట్ట కావాలన్నారు, పింక్ కలరు. మళ్ళీ ఆ బార్డర్ తీసుకొని హైలైట్ చేసాము. బీడ్స్ మాత్రం మూడిటికి కావాలంది, సో మూడు బ్లౌజులకు కూడా బీడ్స్ పెట్టాము. ఈ బీడ్స్ వేయడం వల్ల బ్లౌజెస్కి మంచి లుక్ వస్తుంది, హెవీ లుక్. సో ఇది వచ్చేసి తనకి ఇంకో పట్టు శారీ మీద కండి, మెయిన్ పెళ్ళికి కట్టుకోవాల్సిన పట్టు శారీకి. సో ఇది వచ్చేసి రెడీమేడ్ కొందంట, 800. అసలు ఎంత హెవీగా ఉందో ఇది శారీ. వచ్చేసి లెమన్ ఎల్లో, సో లెమన్ ఎల్లో వేశాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.